మదనపల్లిలో ఘనంగా తిరంగా యాత్ర, అమరవీరులకు ఘన నివాళులు. జాతీయ జెండాతో జనసంద్రంలా మారిన మదనపల్లె పురవీధులు. కాశ్మీర్ లోయలో పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయ పౌరుల ఆత్మకు శాంతి చేకూరేందుకు భారత్ ప్రభుత్వం ఆదేశాలతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై జరిపిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారతదేశ వ్యాప్తంగా భారతీయులందరూ జాతీయ జెండాను చేపట్టి విజయోత్సవ యాత్రలు నిర్వహిస్తున్న నేపథ్యంలో మదనపల్లెలో నేడు ఎన్డీఏ కూటమి పార్టీల నేతల ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయోత్సవ యాత్రలను నిర్వహించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్, సీనియర్ నాయకులు Challapalli Narasimha Reddy, town bank chairman Nadella Vidyasagar, Haj committee సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్లు మదనపల్లి ఎన్టీఆర్ సర్కిల్ నుండి చిత్తూరు బస్టాండ్ సర్కిల్ వరకు పాదయాత్రగా తరలివచ్చారు. జాతీయ జెండాను చేతబట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ భారత జాతి ఐక్యతను చాటుతూ పెద్ద సంఖ్యలో మహిళలు కదం తొక్కారు.
దేశం పట్ల ఎవరైనా కన్నెత్తి చూసినా, ఈ దేశంలో ఎంత భిన్నత్వం ఉన్నా, కుల మతాలు ప్రాంతాల వారిగా మనమంతా వేరువేరుగా ఉన్నా కూడా దేశం పట్ల కన్నెత్తి చూస్తే ఎవరినైనా మనము వదిలిపెట్టే ప్రసక్తే లేదనేసి ఈరోజు మనం అందరు కూడా ఈ భారతదేశ ప్రజలందరూ కూడా ఏకమై శత్రువుకి మనమందరూ కూడా కన్నెత్తి చూసినా కూడా ఎదిరించేదానికి మేమందరూ కూడా ఒకటికైపోతామనేసి నిదర్శనంగా ఈ తిరంగా యాత్ర నిర్వహించుకుంటున్నాం.
ముస్లిం, క్రిస్టియన్ ఎవరున్నా కూడా దేశం జోలికి ఎవరైనా వస్తే మనందరం భారతీయులం. మనందరం ఎవరు? భారతీయులం. పెహల్గాంలో చనిపోయిన ఇరవై ఆరు మందికి మనందరి తరపున, మదనపల్లి తరపున వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఈ రోజు తిరంగ ర్యాలీ మన శాసనసభ్యులు షాజహాన్ అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా చేసుకున్నాం. తిరంగ జెండా అంటేనే గర్వించదగ్గ విషయం. మన దేశానికి మన జెండాకి ఎంత పవరుందో మన మన దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి అంతే గర్వం ఉంటుంది. మనము బతికినంత కాలం కాదు, చనిపోయిన తర్వాత కూడా మన అస్థికల నుండి వచ్చేది ఒకటే మాట, ఏమదే? భారత్ మాతాకి, భారత్ మాతా.
దేశవ్యాప్తంగా ఒకే నినాదం, ఉగ్రవాదం నశించాలి అనేటటువంటి ఒక నినాదంతో ముందుకెళ్తున్నటువంటి భారతీయులందరికీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఆ యొక్క పాకిస్తాన్ ఉగ్ర మూకలు మన దేశం పైన జరిపినటువంటి ఉగ్ర దాడిని ఖండిస్తూ ఆయన నాయకత్వంలో మన వీర సైనికులు ఏదైతే పాకిస్తాన్ గూండాలు ఉగ్రవాదులు మన దేశాన్ని కన్నెత్తైనా చూడాలంటే భయపడే విధంగా ఈ రోజు మన నాయకత్వం పనిచేస్తా ఉంది. ఈ యొక్క సైనికులు మేము అండగా మేము అందరూ ఉండామనే నినాదంతో దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ చేస్తూ భారతదేశంలో ఎన్ని ప్రాంతాలున్నా, ఎన్ని వర్గాలున్నా, ఎన్ని మతాలున్నా దేశం పైకి ఎవడైనా వస్తే మేమందరం భారతీయులం, మా నినాదం జై హింద్.
ఈరోజు భారతదేశంలో మనమందరము కలిసి ఉన్నాము, దేశం కోసం పుట్టాము, రేపు దేశం కోసమే సస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంత ఈరోజు దేశం కోసం త్యాగం చేసిన మురళీ నాయక్, అదేవిధంగా ఎవరైతే మన సచిన్ యాదవ్, వాళ్ళందరికీ పేరు పేరున మనం గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా కానీ ఏ సందర్భంలో కూడా కానీ దేశం కోసం పోరాడిన మహనీయుల కోసం మనం నిరంతరం గుర్తు చేసుకోవాలా. ఆ రోజు దేశ స్వరాజ్యం అలాగే రాలేదు. రెండు వందల సంవత్సరాల నిరంతర పోరాటం, ఆంగ్లేయులకు ఆఖరికి తరిమి కొట్టిన చరిత్ర భారతదేశ వీరులది, భారతదేశ ప్రజలది. భారతదేశ ప్రజలే ఆ రోజు ఆంగ్లేయులకు తరిమి తరిమి కొట్టాము, ఎక్కడ కూడా వెనకాడలేదు. భారతదేశంలో ఆ వీరత్వంలో ఆ రోజు గెలుపు పొందిన మదనపల్లికి ఒక ప్రత్యేక ప్రత్యేక ఉంది. జనగణమన దేశానికి మదనపల్లి నుంచి అందించాము, మదనపల్లికి సెల్ఫ్ రూల్ మూమెంట్ ఇచ్చాము. ఈ దే మన దేశము మనం పాలించాలా, ఆంగ్లేయుల పాలన అవసరం లేదు. ఇదే కాకుండా భారతదేశానికి ఇక్కడ నుంచి ఒక సందేశం ఇచ్చిన చరిత్ర మదనపల్లిది. ఏ రోజు కూడా మదనపల్లికి ఏ ఒక్కరు కూడా తక్కువ చేసేదానికి వీలు లేదు. మదనపల్లి చరిత్ర ఎలా ఉందంటే భారతదేశం కోసం నిరంతరం పోరాడిన మదనపల్లి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ పౌరులుగా మనము ఈరోజు ఎంత మంచి ర్యాలీ చేశామంటే ఇది దేశానికి ఒక సందేశం ఇచ్చాము. ఈరోజు పహల్గాంలో, అదేవిధంగా పుల్వామాలో జరిగిన దాడులకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, మన ఐబీ ఫోర్సెస్ ఇంకా చాలా చాకచక్యంగా, చాలా ఇదిగా తెలివిగా ఉండాలా. వాళ్ళు ఒక్కసారిగా పహల్గాంలో ఎంటర్ అయినారంటే రేపు కచ్ ద్వారా గుజరాత్లో కూడా రావచ్చు, రేపు అదే కచ్ గుజరాత్ ద్వారా మహారాష్ట్ర బాంబేలో కూడా రావచ్చు, అదే ద్వారా కర్ణాటకలో కూడా రావచ్చు. ఎందుకంటే బార్డర్ ఏరియాస్లో మన సెక్యూరిటీ మిలిటరీ చాలా బాధ్యతగా భద్రంగా ఉంది. వాళ్ళ పిల్లలకు వాళ్ళ కుటుంబ సభ్యులకు వదిలేసి ఆడ కాపాడుతున్నారు. మన ఇంటెలిజెన్స్ ఇంకా పెంచాల్సింది అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మన దేశమే మన సర్వస్వం. మనం దేశం కోసం ఏనాడు ఏ సమయం ఏ సందర్భంలో కూడా కానీ వెనకాడేది లేదు. ప్రతి సంవత్సరం పద్నాలుగు ఆగస్టుకి మనం ఒక పండుగ వాతావరణం వాతావరణంగా జరుపుతాము. నిన్న సంవత్సరం ఏదైతే టిప్పు సుల్తాన్ మైదానంలో దాదాపు పదివేల మందితో జరిపాము. ఆ నాడిలో ఆ రక్తం కలిగిన మేము, భారతీయుల రక్తం కలిగిన మనము, కుల మతాలు ఈడ లెక్కలేవు, మన అందరి రక్తం ఒకటే, అది భారతీయుల రక్తం అని చెప్పి తెలియజేస్తున్నాను.